పైన చెరువుల విషయంలో రేవంత్ ప్రభుత్వం తీసుకున్న చర్యలు సమర్థించారు. మరి వారందరూ కూడా రేవంత్ రెడ్డిని ప్రగతి కాముకులని, సంఘ సంస్కర్తలని కీర్తిస్తున్నారా? BJPలో ఈటల రాజేందర్ కో అభిప్రాయం ఉంది, రాజాసింగ్ రఘునందన్ రావులకు ఇంకో అభిప్రాయం ఉంది. ఆ పార్టీలో ఏకాభిప్రాయం లేకపోవడానికి నేను బాధ్యుడి కాదు కదా. సో అందువల్ల నేను ఏనాడు రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతానని చర్చలు జరపలే, జరపను కూడా భవిష్యత్తులో. కానీ ఈటల రాజేందర్ BRSకు రాజీనామా చేశాక PCC అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డితో చర్చలు జరిపింది నిజం కాదా? కాంగ్రెస్లో చేరుతారు అని అనుకున్న నిజం కాదా? చెప్పమనండి ఈటల రాజేందర్. కాదు, ఇక ముందు చేరండి గ్యారెంటీ అని ఇవ్వగలడా చెప్పమనండి? శాశ్వతంగా BJPలో ఉంటాడని చెప్పగలడా? అందువల్ల ఈ రకంగా ఇతరులపైన చౌకబారు వ్యాఖ్యలు చేసే ముందు ఒక్కసారి తాము ఏం చేశారో కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఇంకా ఇందులో ఏమంటున్నాడు, గతంలో కూడా వేరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఇలాంటి డ్రామాలే చేశారు, తర్వాత ఏమైందో మనకు తెలుసు అన్నాడు. ఎస్, ఆయన అంటున్నది BRS ప్రభుత్వం వచ్చిన సమయంలో అయ్యప్ప సొసైటీలో ఎన్కన్వెన్షన్లో ఇలాగే కూల్చివేస్తామని అని తర్వాత ఏం జరిగిందో మనకు తెలుసు అన్నాడు. మరి అప్పుడు ఈటల రాజేందర్ ఎక్కడున్నారు? అదే ప్రభుత్వంలో అదే పార్టీలో ఉన్నారు. మరి దానికి బాధ్యత ఆయనకు లేదా? మరి అప్పుడు క్యాబినెట్లో మాట్లాడా? బహిరంగంగా మాట్లాడా? మరి కేసీఆర్ కొలువులో ఉండి ఎందుకు మౌనంగా ఉన్నట్టు? ఈ అన్యాయం జరుగుతుందని మేము ఆ రోజు కూడా మాట్లాడాను. నేను ఇప్పుడు కాదు, అనేక సార్లు ఇదే విషయం మాట్లాడాను. ఉద్యమ కాలంలో ధర్నాలు చేశారు, N convention, Padmalaya studios, Lagadapati, Lanco hills, Ayyappa society తర్వాత ఏమైంది అని నేను అప్పుడు అడిగాను, ఇప్పుడు అడిగాను. అప్పుడు కేసీఆర్ క్యాబినెట్లో మంత్రిగా ఉండి మౌనంగా ఉండి ఇప్పుడు BJPలో చేరినాక మాట మారిస్తే దానికి నేను ఎలా సమాధానం చెప్పగలను? దీనికి ఆన్సర్ చెప్పాలి.